సో ఈ రోజు జరిగిన మీటింగ్లో చంద్రబాబు గారు కీలక ప్రకటన జారీ చేశారు. నాలెడ్జ్ హబ్గా ఏపీ తయారవుతుందని చెప్పడం జరిగింది. IT knowledge ఎకానమీలో యువత సమర్థంగా మారుతున్నారని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో నిర్వహించిన డీప్ టెక్ ఇన్నోవేషన్ కాంక్లేవ్కు ముఖ్య అతిథిగా హాజరయ్యారనమాట. ప్రస్తుత ప్రపంచంలో ఎక్కడా కూడా సాంకేతికపైన చర్చ జరుగుతుందని, దీనిలో అనేక నూతన మార్పులు అయితే వస్తున్నాయని, జీవితంలో అది ఓ భాగంగా మారిందని, భారత్లో ఆధార్ సాంకేతిక అనుసంధానంతో అన్ని వివరాలు కూడా తెలుస్తున్నాయన్నారు. 1995లో తొలిసారి సీఎం అయ్యాక హైదరాబాద్ IT రంగం అభివృద్ధి కృషి చేశామని, కొత్తగా P4 విధానం అయితే తీసుకొచ్చామన్నారు. డీప్ టెక్నాలజీతోనూ కూడా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనం ఇక్కడ ప్రస్తావించడం గల కారణం ఏంటంటే, మనకు ఉదయం 9 గంటల నుంచి, రేపు ఉదయం 9 గంటల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగులతో పాటు మిగిలిన ఉద్యోగులకి కూడా సో పేరెంట్స్ మీటింగ్ అయితే జరుగుతున్న నేపథ్యంలో మిగిలిన ఉద్యోగులు కూడా అప్రమత్త అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మిగిలిన ఉద్యోగులకు సంబంధించి కూడా వారి సహాయ సహకారాలన్నీ కూడా ఈ మీటింగ్లో భాగస్వాములు అయ్యేందుకు వారికి కూడా అవకాశం అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇది చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ప్రాధాన్యత క్రమంలో ఈ మీటింగ్ అయితే పెడుతున్నారన్నమాట. దాదాపు ఉపాధ్యాయ ఉద్యోగులతో పాటు దానికి సంబంధించి ఉండే కొన్ని డిపార్ట్మెంట్ల ఉద్యోగులకు సంబంధించి కూడా ఇందులో విధులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రేపు ఉదయం 9 గంటలకైతే మీటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఉద్యోగులందరికీ కూడా సో జాగ్రత్తగా కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో అందుకే వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.